శిక్షించాలి దాడి చేసిన నిందితులను, శిక్షించాలి, శిక్షించాలి దాడి చేసిన నిందితులను, శిక్షించాలి, శిక్షించాలి దాడి చేసిన నిందితులను. Down down Y C P, down down Y C P, down down Y C P. శిక్షించాలి దాడి చేసిన వైసీపీ నాయకులు వెంటనే శిక్షించాలి, దాడి చేసిన వైసీపీ నాయకులు వెంటనే. మా భారతీయ జనతా పార్టీ నాయకుల కార్యకర్తలతో కలిసి ఈరోజు ప్రజాపోరు యాత్రకి అల్లూరు వారిపాలెం గ్రామం చేరుకోవడం జరిగిందండి. ఆ సమయంన సాయంత్రం ఆరు ముప్పై గంటలైంది. అప్పుడు గ్రామంలో మేము కరపత్రాలు పంచుతూ ప్రచారం చేసుకుంటుంటే అక్కడున్న ఎంపీటీసీ వెంకటప్పారెడ్డి అనే అతను, ఆర్ఎంపీ జయభారత్ రెడ్డి అనే అతను, మీరెవర్రా, మీ మోడీ ఎవర్రా, మీ పురంధరేశ్వరి ఎవర్రా, మీ బీజేపీ ఎవర్రా, అందరూ ఎవర్రా ఇక్కడ ఈ రాష్ట్రంలో ఏదంటూ మా ప్రధానమంత్రి గారిని, మా రాష్ట్ర అధ్యక్షురాలు గారిని, మా బీజేపీ పార్టీని దుర్భాషలాడుతూ మా ప్రచార వెహికల్ని ధ్వంసం చేయడం జరిగింది. ఇదేమిటని ప్రశ్నించినందుకు నేను నా మీద అకారణంగా దాడి చేసి తీవ్రంగా రక్తగాయాలయ్యే విధంగా నన్ను పైపులు తీసుకుని కొట్టి మా భారతీయ జనతా పార్టీ నాయకులందరినీ కూడా దాడి చేసి వాళ్ళందరినీ ప్రాణభయంతో పరిగెత్తించేట్టు చేసి నా మీద మూకుమ్మడిగా దాడి చేయడం జరిగిందండి. రూరల్ పోలీస్ స్టేషన్కి వచ్చి మేము కంప్లైంట్ ఇచ్చి సదరు ఎస్ఐ గారికి ఆ కంప్లైంట్ అందజేసి నిందితులను వెంటనే అరెస్ట్ చేసి కేసు ఫైల్ చేయాలని చెప్పి వారికి విన్నవించుకోవడం జరిగిందండి. ఈ సందర్భంగా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా నిందితుల మీద వెంటనే తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.